ఫ్రెండ్స్, మనం ఇప్పుడు easy spoken English and grammar for the Telugu people ఛానల్లో ఉన్నాం. Spoken english నేర్చుకోవాలంటే ముఖ్యంగా వొకాబులరీ వచ్చి ఉండాలి. వొకాబులరీతో పాటుగా వర్బ్స్ వచ్చి ఉండాలి. వర్బ్స్ని మనం 2 టైప్స్గా డివైడ్ చేయడం జరిగింది: main verbs, helping verbs. Main verbs అంటే ప్రధాన క్రియలు, హెల్పింగ్ వర్బ్స్ అంటే సహాయక క్రియలు. మొత్తంగా helping verbs 24 helping verbs ఉన్నాయి. ఈ 24 హెల్పింగ్ వర్బ్స్ని ఎలా ఉపయోగించాలో మనకు పూర్తిగా అవగాహన ఉంటే దాదాపుగా సగం ఇంగ్లీషు తెలిసినట్టే అవుతుంది ఫ్రెండ్స్. సో ఈరోజు మనము ఆలస్యం చేయకుండా హెల్పింగ్ వర్బ్స్ గురించి నేర్చుకుందాం. ఈ హెల్పింగ్ వర్బ్స్లో do, does, did గురించి ఈరోజు మనం సంపూర్ణంగా డిస్కస్ చేద్దాం. Spoken english అనేది ఇక్కడ 7 ప్రొనౌన్స్ మీద ఆధారపడి నడుస్తుంది. అవేంటంటే he, she, it, I, we, you, they. ఈ she, it అనేవి singulars. I, we, you, they అనేవి ప్లూరల్స్. ఇక్కడ సింగులర్స్, ప్లూరల్స్ అనే దాని మీద ఆధారపడి మనం do, does, did గురించి నేర్చుకుందాం. ముందుగా మనం డూ గురించి నేర్చుకుందాం. ఇక్కడ డూ అనేది I, we, you, they విషయంలో వస్తుంది. అంటే ఇక్కడ మనకు ప్లూరల్స్ విషయంలో డూ అనేది వస్తుంది. డూని ఎలా యూజ్ చేస్తాం? డూని మనం క్వశ్చన్ ఫార్మేషన్లో ఉపయోగిస్తాం. ఉదాహరణకి మనం గో అనే వెర్బుని తీసుకుందాం. గో అనే వెర్బుని తీసుకుంటే దీంట్లో మనకు 3 ఫామ్స్ ఉంటాయి: గో, వెంట్, గాన్. ఇక్కడ గో అనేది V1, vent అనేది V2, V3. ఇక్కడ మనం క్వశ్చన్ ఎలా ఫామ్ చేస్తాం? ఇక్కడ గోని యూజ్ చేసి మనం చేద్దాం. Do I go? Do I go? నేను వెళ్తానా? నేను వెళ్తానా అనేది question. Do we go? Do we go? మేము వెళ్తామా? మేము వెళ్తామా? Do you go? Do you go? మీరు వెళ్తారా? మీరు వెళ్తారా? Do they go?
Do they go? వారు వెళ్తారా? వెళ్తారా? ఈ విధంగా మనం డూని క్వశ్చన్ ఫార్మేషన్లో ఉపయోగిస్తాం. అంటే ఇవన్నీ I, we, you, they, ఇవన్నీ ప్లూరల్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో ప్లూరల్ తీసుకుందాం. Do friends go? Friends, FRIENDS, friends go. స్నేహితులు వెళ్తారా? స్నేహితులు వెళ్తారా? ఈ విధంగా మనం డూని క్వశ్చన్ ఫార్మేషన్లో ఉపయోగిస్తాం. అంటే మనకి ఇక్కడ డూ అనేది ప్రజెంట్ టెన్స్లో ప్లూరల్స్ విషయంలో మనం ఉపయోగిస్తామని అర్థమవుతుంది. ఇంకా DOES గురించి మాట్లాడదాం. DOES అనేది ప్రజెంట్ టెన్స్లో సింగులర్స్ విషయంలో ఉపయోగిస్తాం. Does singulars, he, she, it, Ram. ఇక్కడ DOES he go? అతడు వెళ్తాడా? అతడు వెళ్తాడా? Does he go? Does he go? ఆమె వెళ్తుందా? Does it go? Does it go? అది వెళ్తుందా? Does Ramu go? Does Ramu go? Ramu వెళ్తాడా? ఇక్కడ మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే DO, DOES. డూని ప్లూరల్స్ విషయంలో మనం క్వశ్చన్ ఫార్మేషన్లో ఉపయోగిస్తాము. ఇక్కడ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో క్వశ్చన్ ఫార్మేషన్ చేసేటప్పుడు డూని ప్లూరల్స్ విషయంలో ఉపయోగిస్తాము. వెర్బ్ V1ని ఉపయోగిస్తాము. ఇది గుర్తుపెట్టుకోవాలి. DOES అనేది క్వశ్చన్ ఫార్మేషన్లో సింపుల్ ప్రజెంట్ టెన్స్లో సింగులర్స్ విషయంలో మనం ఉపయోగిస్తాము. ఇక్కడ V1 ఉపయోగిస్తాం. సో ఆ విధంగా మనం DO, డస్ని ఉపయోగిస్తాం. ఇప్పుడు మనం DID ఏ విధంగా ఉపయోగిస్తామో నేర్చుకుందాం. ఇక్కడ I, we, you, they, he, She, it. ఇక్కడ మనకు సింగులర్స్ ఉన్నాయి, ప్లూరల్స్ ఉన్నాయి. ఈ అన్నిటి విషయంలో మనం డిడ్ని ఉపయోగిస్తాము. అయితే ఇక్కడ సింగులర్స్కి ప్లూరల్స్కి వేరువేరుగా ఉండదు. DID అనేది అన్నిటికీ కామన్గా ఉంటుంది, సింగులర్స్, ప్లూరల్స్. ఇక్కడ ప్లూరల్స్ విషయంలోనూ సింగులర్స్ విషయంలోనూ మనం డిడ్ని క్వశ్చన్ ఫార్మేషన్లో ఉపయోగిస్తాం. ఈ క్వశ్చన్ ఫార్మేషన్లో ఉపయోగించేటప్పుడు మనం ఇక్కడ కూడా V1నే ఉపయోగిస్తాం. ఇది గమనించాలి, ముఖ్యమైన విషయం. గో, వెంట్, గాన్ మూడు ఉన్నప్పటికీ V1 మాత్రమే మనం ఉపయోగిస్తాం. V2, V3 ఇక్కడ మనం V1ని మాత్రమే ఉపయోగిస్తాం. చూద్దాం ఎలాగో. DID I go? నేను వెళ్ళానా? ఇక్కడ పాస్ట్ టెన్స్ అయిపోయింది, నేను వెళ్ళానా. DID we go? మేము వెళ్ళామా? మేము వెళ్ళామా? DID you go? మీరు వెళ్ళారా? మీరు వెళ్ళారా? Did they go? Did they go? వారు వెళ్ళారా? Did he go? అతడు వెళ్ళాడా? అతడు వెళ్ళాడా? Did she go? ఆమె వెళ్ళిందా? Did it go? అది వెళ్ళిందా? వెళ్ళిందా? ఈ విధంగా మనం పాస్ట్ టెన్స్లో క్వశ్చన్ వేసేటప్పుడు డిడ్ని ఉపయోగిస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేమ్ వచ్చినట్లయితే ఎలా వస్తుందో చూద్దాం. DID Ramu go? రాము వెళ్ళాడా? ఇంకేదైనా ప్లూరల్ వచ్చింది అనుకుందాం, ఫ్రెండ్స్ అనుకుందాం. Did friends go? Friends go, స్నేహితులు వెళ్ళారా? ఈ విధంగా పాస్ట్ టెన్స్లో క్వశ్చన్ ఫార్మేషన్ ఈ విధంగా డిడ్ని ఉపయోగించి క్వశ్చన్ ఫార్మేషన్ చేస్తాం. ఇది friends do, does, did. Do, does present టెన్స్లో ఉపయోగిస్తాము, అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉపయోగిస్తాము. DID అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉపయోగిస్తాము, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉపయోగిస్తాము. ఈ మూడు Helping verbs విషయంలో DO, DOES, DID అనే ఈ మూడు హెల్పింగ్ వర్బ్స్ విషయంలో మనం ఎప్పుడైనా కూడా V1 మాత్రమే ఉపయోగిస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నా కొత్త వీడియోస్ అన్నీ కూడా మీ మెయిల్లోకి వస్తాయి. మనం ఈజీగా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు.